ఎలా ఉంది మాయా గుడి?
వేరే చెప్పాలా, అదిరిపోయింది. అయినా ఏంటి ఈరోజు ప్రత్యేకత, ఎప్పుడు లేని గుడికి వచ్చావు?
ప్రత్యేకత ఏముందిరా, శనివారం కదా, అందులో వెంకటేశ్వర స్వామి.
శనివారం అంటున్నావు, వెంకటేశ్వర స్వామి గుడి అంటున్నావు. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పురాతనమైన గుడి ఒకటి ఉంది తెలుసా?
ఎక్కడమాయా?
చూడాలని ఉందా మరి?
చూడాలన్నా అది పురాతన కూడా అంటున్నావు, చూడాల్సిందే ఖచ్చితంగానే. ఎక్కడో చెప్పమాయా.
చెప్పను మాయా, తీసుకెళ్తాను పద.
కింద అడ్రస్ చెప్పమాయా.
ఇంకేం అడక్కు, అంతా దారిలో మాట్లాడుకుందాం పద.
ఓకే మాయా. అమ్మా, ఇప్పటికే చాలా దూరం నుంచి వచ్చాంరా, దయచేసి ఇంకా ఎంత దూరం ఉందో చెప్పరా. చెప్పు మామా, చెప్పు. దగ్గర నిజమేనా?
నిజం మాయా, రామయ్య.
మనము ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వచ్చినట్టున్నాం. మామ, ఇదేనా గుడి?
ఎగ్జాక్ట్ గా ఇదే మాయా.
ఓకే, మనం సిటీ అవుట్స్ నుంచి వచ్చాం కాబట్టి చాలా దూరం అనిపించింది, కానీ రైల్వే స్టేషన్ నుంచి చాలా దగ్గరే. హాయ్ ఆల్, ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం విశాఖపట్నం పోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాం. సో ఇది చాలా పురాతనమైన గుడి. అలాగే ఇది చాలా పురాతనమైన గుడి అయినప్పటికీ కూడా దీనికి భక్తులైతే అంత ఆదరణ లేదు. ఎందుకనంటే because ఇది పోర్ట్ ఏరియా లాంటి చివరి ఏరియాలో ఉండడమే దీనికి ముఖ్యమైన కారణం. కాకపోతే దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. అది ఏంటో మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం రండి. మొదటిగా మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం 4 మెట్లు ఎక్కేసరికి మొదటిగా మనకి వైష్ణవ గణపతి అయితే మనకి దర్శనం అయితే ఇస్తారు. మొదటిగా ఈయన్ని మనం దర్శించుకొని ఆ పైకి వెళ్ళాలి. తర్వాత మిగతా టెంపుల్స్ కూడా చిన్న చిన్నవి సైడ్ సైడ్ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. గుడి అయితే మరీ పెద్దగా కొండ మీద అయితే ఏముండదు, సింపుల్గా, ఎక్కువ మెట్లు కూడా ఉండవు. చాలా సింపుల్గా వెళ్ళి సింపుల్గా వచ్చేయచ్చు. ఏజ్డ్ పర్సన్స్ కూడా చాలా సింపుల్గా వెళ్ళి రావచ్చు, ఏ భయం లేదు, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనం మెట్లు ఎక్కి సగం దూరం వచ్చేసరికి మనకి శ్రీ ఆంజనేయ స్వామి వారు అయితే ఇక్కడ దర్శనం ఇస్తారు. సో ఇందాక నేను చెప్పినట్టే చాలా సింపుల్గా ఈజీగా అయితే నడుచుకుంటూ ఈ సన్నిధానం అయితే మనం ఈజీగా చేరుకోవచ్చు. పెద్దగా కష్టం కూడా పడాల్సిన అవసరం లేదు. సో అదే కనిపిస్తుంది కదా ఎదురుగా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి తాలూకా తలుపులు. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి తలుపులు అయితే మరి కొద్దిసేపట్లో అయితే తీస్తారు. ఈలోపు మనం సుందర విశాఖపట్నంలో ఉన్నటువంటి శ్రీ ఈ యొక్క సాగర తీరాన్ని అయితే వీక్షిద్దాం రండి. అలాగే చూడండి ఎంత ప్రకృతి గాలి వెళ్తున్న షిప్పులు అయితే చల్లటి గాలి ఈ సీజన్లో అయితే చాలా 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 బాగుంటుంది. ప్రస్తుతం అయితే ఇది శనివారం జూన్ నెల. అలాగే ప్రతి ఎండాకాలంలో కూడా ఇక్కడ చల్లని గాలులు గాట చాలా అందంగా అద్భుతంగా ఉంటాయి. ఎదురుగా కొండ అయితే మనం మాటల్లో వర్ణించలేనిది, అంత బాగుంటుంది ప్రకృతి అయితే. అలాగే ఇక్కడికి బస్ సర్వీసులు ఆటో సర్వీసులు గట్రా లేవని మీరు అనుకోకండి. విశాఖపట్నం రైల్వే స్టేషన్ కాంప్లెక్స్ నుంచి చాలా అంటే చాలా బస్సులు ఉన్నాయి. లైక్ ఆర్లో నుంచి వచ్చే బస్సులు ఉన్నాయి, అక్కేపాలెం నుంచి, కాంప్లెక్స్ నుంచి, చాలా చాలా ఏరియాల నుంచి 48లు చాలా బస్సులు ఉన్నాయి. అలాగే ఆటోలు అయితే మరీ ఎక్కువ ఉన్నాయి. ఏం లేదు, ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ ఏరియాలో దిగిపోయి అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మహా అయితే ఒక 300 మీటర్స్ అలా ఉంటుంది. మీరు వెహికల్లో వచ్చినట్లయితే ఇంకా ఈజీగా బీచ్ రోడ్ అంతా అలా వచ్చేయచ్చు. చాలా అంటే చాలా మీకు వస్తున్న దారులు అయితే సాగర తీరాన్ని వీక్షించవచ్చు ఆనందంగా. అలాగే ఈ టెంపుల్కి వచ్చే దారి అంతా చాలా బాగుంటుంది. పోర్ట్ ఏరియాలోకి ఎప్పుడు కూడా రాలేని వాళ్ళకైతే ఇంకా ఆనందంగా ఉంటుంది అనమాట.
ఈ గుడి యొక్క విశేషత, చరిత్ర మొత్తం ఏంటో తెలుసుకొని పంతులు గారి నోటి ద్వారా తెలుసుకుందాం రండి.
అయ్యా ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. విశాఖపట్నం నగరంలో సాగర్ తీరంలో హార్బర్ పోర్టు ఏరియాలో కోటవీధికి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నేను సుమారు 40 సంవత్సరాల నుంచి కూడా అర్చకత్వం చేసి స్వామివారి కైంకర్యం చేసుకుంటూ నా కుటుంబంతో, పిల్లల మనవలతోటి, అందరితోటి ఆయురారోగ్యాలతోటి తిరుగుతూ దినదినాభివృద్ధిగా చెందుతూ స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఆయన తాలూకు అనుగ్రహంతో వాళ్ళ ఈ రోజున అందరం కూడా క్షేమంగా ఉండటమే కాకుండా సుమారు 450 సంవత్సరాలకు పూర్వమే 1700 శతాబ్దంలో డచ్ వారు వ్యాపారం కోసం వచ్చినప్పుడు పెను తుఫాన్లో వాళ్ళ వ్యాపార నౌక ప్రమాద పరిస్థితిలో ఉండి ఆ భగవంతుణ్ణి ప్రార్థించగా ఆ స్వామి కనపడి మీకేం బాధలేదు, శుభ్రంగా మీరు అనుగ్రహం క్షేమంగా ఉంటారు అని చెప్పేసి ధైర్యం చెప్పి స్వామి అలాగే వాళ్ళకి ఆకాశవాణి పలుకుల్లాగా వినిపి తర్వాత తెల్లారు చూసేటప్పటికల్లా ఇసుక తిన్నెల మీద ఆ స్వామి విగ్రహం కనపడటం మూలంగా స్వామి వాళ్ళు మళ్ళా మేలుకొని స్వామి అనుగ్రహం వల్ల వాళ్ళ బతికి బయటపడ్డాం. చాలా విశేషంగా వింతగా కూడా ఉంది. మనకి స్వామి అనుగ్రహించి ఇలా ప్రాణాలు కాపాడిన సందర్భంగా ఈ రకంగా మనకి స్వామి దర్శనం కూడా ఇచ్చటం చాలా ఆశ్చర్యకరంగా ఉంది అని చెప్పేసి వాళ్ళందరూ సంతోషించి దగ్గరలో ఉన్నటువంటి సింహాచలం దేవస్థానంలో ఉన్న పండితులను తీసుకొచ్చి, అయ్యా మాకు జరిగిన ఈ ప్రమాద పరిస్థితి నుంచి మేము ఇలా ఒడ్డున పడ్డాము, స్వామి ఈ రకంగా మమ్మల్ని అనుగ్రహించారు, ఈ దేవతామూర్తి రూపంలో ఇలా కనిపించారు, కాబట్టి ఇదేంటి అని చెప్పేటప్పటికల్లా వాళ్ళు ఆ విగ్రహాన్ని పరిశీలించి ఆ స్వామిని చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి చాలా అదృష్టం, ఇది శ్రీదేవి భూదేవితోటి సమేతంగా ఉన్నటువంటి ఏకశిల శ్రీ వెంకటేశ్వర స్వామి మూర్తిది, కాబట్టి మీరు అందరూ కూడా చాలా అదృష్టవంతులు. పూర్వజన్మ సుకృతం వల్ల ఈ రకంగా స్వామి మీకు దర్శనం ఇవ్వటం, మీరు ప్రాణాలు కాపాడటం ఇవన్నీ కూడా మీకు జరిగాయి. కాబట్టి మీరు అందరూ చాలా అదృష్టవంతులు. దీని ఎత్తైన ప్రదేశంలో మీరు చేసి పెట్టి ప్రతిష్ఠింపజేసి అప్పుడు మీరు దేవాలయంలాగా నిర్మిస్తే చాలా బాగుంటుంది ఇది అని చెప్పేసి ఆ పండితుల సలహా ఇవ్వగా తర్వాత వాళ్ళ వ్యాపార పరిస్థితిని బట్టి వాళ్ళు చూసి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఎత్తైన ప్రదేశంలో ఇక్కడ పెట్టేసి వాళ్ళు మళ్ళీ తిరిగి వ్యాపారానికి వెళ్ళిపోయారు. భద్రాద్రిలో రాముడు ఏ రకంగా అయితే ఎండకెండి వాన తడిసి అలా ఇదయ్యాడో ఇక్కడ కూడా అలాగే జరిగితే తర్వాత ఈ పోర్ట్ లో ఆ వర్కర్ ఎంప్లాయీస్ ఆ వాళ్ళందరికీ కూడా అనోట అనోట తెలిసి ఆ స్వామి కల్లో కనబడి వాళ్ళకు కూడా మళ్ళా మనసులో సత్యనారాయణ వ్రతంలో లాగా ఏ రకంగా అయితే స్వామి ఆపదలో ఉన్న వాళ్ళకి ఈ రకంగా కల్లో కనపడి అనుగ్రహిస్తూ ఉంటాడో ఆ రకంగానే వాళ్ళకి కూడా అనుగ్రహించి ఈ ప్రదేశంలో నేను ఉన్నాను, తప్పకుండా మీరు వచ్చి చూసి దేవాలయం నిర్మించండి అని చెప్పేసి వాళ్ళకి చెప్తే అప్పుడు ఆ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా కలిసి ఆ డబ్బుతోటి జమ చేసి దేవాలయం అప్పట్లో వైభవంగా నిర్మించారు. తిరుపతి వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఈ కోవులకే వచ్చి ఇదే పెద్ద తిరుపతిగా ద్వారకా తిరుమలలాగా భావించి అప్పుడు చాలా కోలాహలంగా తండోపతండాలుగా శనివారం వచ్చేటప్పటికల్లా రాత్రి 12, 1 గంట, 2-3 గంటల దగ్గర నుంచి కూడా క్యూ లైన్లు కాసి ఇప్పుడు తిరుపతిలో ఏ రకంగా అయితే దర్శనానికి ఇదవుతున్నారో భక్తులు, అప్పట్లో ఈ దేవాలయం అంత బాగుండేది. అలాగే వివాహాలు కూడా ఇక్కడ చాలా వివాహాలు జరిగాయి చాలా మందికి ఈ మండపంలో, ఈ దేవాలయాల్లోనూ శ్రీ వైష్ణవ సాంప్రదాయంగా, పాంచరాత్రాగమ సాంప్రదాయంగా అన్ని కూడా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ కోవుల్లో బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు, అలాగే ఆషాఢ మాసం తొలేకాశి లక్ష తులసి అర్చన, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం లక్ష కుంకుమార్చన, భాద్రపద మాసంలో పవిత్రోత్సవాలు వినాయక చవితి దగ్గర నుంచి, అలాగే ఆశ్వీజ మాసంలో దసరా నవరాత్రులు, అలాగే భాద్రపద ఆశ్వీజ కార్తీక మాసంలో మళ్ళా లక్ష తులసి పూజ కార్తీక పౌర్ణానికి, మార్గశిర మాసంలో ధనుర్మాసం, అలాగే ఈ రకంగా అనేకమైన ఉత్సవాలు, వెంకటేశ్వర తిరునక్షత్రాలు, జయంతులు ఇవన్నీ కూడా యథావిధిగా పూర్వకాలం నుంచి జరుగుతూనే ఉన్నాయి. అంతేకాకుండా స్వామివారికి వార్షికోత్సవంలో వచ్చే తెప్పోత్సవం జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి, జ్యేష్ఠ పౌర్ణమి ముందు రోజు చతుర్దశి నాడు పోర్టు వాళ్ళ సహాయ సహకారాలతోటి వాళ్ళ మీద బోట్ షికారు స్వామివారికి తెప్పోత్సవం బాగా జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం కూడా భగవంతుడి పెరుమాళ్ళ స్వామివారి అనుగ్రహం వల్ల, కోర్టు వాళ్ళ సహాయ సహకారాల వల్ల ఆ ఉత్సవం మాత్రం ఈ దేవాలయంలో బాగా జరుగుతుంది. ఇప్పటికీ కూడా భక్తులందరూ కూడా ఇలాంటి సేవలన్నీ కూడా గుర్తుంచుకుని తప్పకుండా వచ్చే స్వామివారి సేవలో పాల్గొని ఆయన అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా వచ్చి నమ్మకంతో ఏదైతే మనం కోరిక కోరుకున్నామో అది కోరిక భగవంతుడి దగ్గర విన్నపం చేసి ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారికి ముందు ఒక 11 ప్రదక్షిణాలు చేసి కోరిక తీరిన తర్వాత మళ్ళా వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తాం స్వామి అని చెప్పేసి మొక్కుంటే తప్పకుండా వాళ్ళకి కావాల్సిన కోరికలు, వివాహ సిద్ధి, సంతాన వృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి అన్నీ కూడా ఏది కావాలంటే అది స్వామివారి అనుగ్రహం వల్ల నెరవేరుతున్నాయి. అందులో భాగంగా మేము కూడా సాక్షాత్తు ఆ స్వామి తాలూకు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందిన వాళ్ళలో మేము కూడా ఉన్నాం. బయట నుంచి దూరం నుంచి చూస్తే చాలా అందంగా కూడా ఉంటుంది. అలాగే మూడు మతాల సారం ఒకటే అని చెప్పేసి తెలియజేయడానికి ఒక హిస్టారికల్గా మూడు కొండల మీద మూడు మతాల దేవాలయాలు ఉన్న ఆ మూడు మతాల దేవాలయాలు కూడా ఈ ముస్లిం దేవాలయం ఏమో శుక్రవారం ప్రసిద్ధి వాళ్ళకి, మన హిందూ దేవాలయం ఏమో శనివారం ప్రసిద్ధి మనకి, క్రిస్టియన్ దేవాలయం వాళ్ళకి ఆదివారం ప్రసిద్ధి. ఆ రకంగా మూడు మతాలు కూడా వారంలో శుక్ర శని ఆదివారాల్లో ప్రసిద్ధిగా, ముస్లిం వాళ్ళకి ఆకుపచ్చ పతాకం, అలాగే మన హిందువులకి కాషాయ రంగు పతాకం, క్రిస్టియన్ వాళ్ళకి శ్వేత పతాకం, అలాగే ఈ మూడు కలిపితే మన భారతీయ పతాకం. ఆ రకంగా కూడా మన జాతీయ చిహ్నంగా మనకి ఇది నిదర్శనంగా కూడా కనిపిస్తుంది. ఈ నగరంలో ఎట్లాంటి ప్రమాదాలు వచ్చినా సరే, <clears throat> ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా సరే, ఈ నగరానికి కానీ మన ప్రాంతానికి కానీ మన భక్తులకు కానీ ఎవరికి ఏమీ కాకుండా చక్కగా కాపాడుతూ స్వామి అన్ని రకాలుగాను కూడా అనుగ్రహిస్తున్నాడు. అలాగే పక్క పక్కన వచ్చిన సునామీ ఈ పక్క నుంచే వెళ్ళిపోయింది, చాలా పెద్ద సునామీ. ఆ రకంగా ఆ సునామీ నుంచి కూడా కాపాడబడింది. అలాగే హుద్దుత్ తుఫాను నుంచి కూడా కాపాడబడింది. అలాగే HPCL blast అయింది, అది కూడా అలాగే కాపాడబడింది. పాకిస్తాన్ వాళ్ళు యుద్ధంలోకి వచ్చి మనమే తిరగబడితే అప్పుడు రష్యా వాళ్ళు వచ్చి మనకు సహాయంగా ఉండి అప్పుడు కూడా ఇలాగే కాపాడబడ్డారు. అలాగే ఇన్ని రకాలుగా పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి కూడా మనకి ఈ స్వామి అనుగ్రహం వల్ల కాపాడి మనం అందరం కూడా క్షేమంగా ఉన్నామంటే కారణం ఈ స్వామి తాలూకు అనుగ్రహం. కాబట్టి ఈ దేవాలయం ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా భక్తులు అనేక రకాలుగా రావాలని కోరుకుంటూ, ఇంకా ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా కావాలని కోరుకుంటూ, అందరు భక్తుల సహాయ సహకారాలు కూడా కావాలని కోరుకుంటూ ఈ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని <clears throat> ఆశీర్వచనం.
ఓం శాంతి శాంతి శాంతి. శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, అచల మహదేశ్వరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకాంతాయ కళ్యాణధేనదేధ్నాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఏ మమ్మ,
చెప్పమ్మా.
ఎలా ఉంది నేను తీసుకొచ్చి చూపించిన గుడి?
తీసుకురాకపోవడం బాగోపోవడమా, దేవుడి మందిరం ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇటువంటి మందిరానికి నువ్వు తీసుకొచ్చినందుకు నీకు చాలా రుణపడి ఉంటాను మామ. చాలా thank you so much.
మనలో మనకి అలా ఉండకూడదు మమ్మ. చాలు చాలు.
ఏమమ్మా?
నీకన్నీ గుర్తు చేయాలి నేను. సబ్స్క్రైబ్ నోట్ అడుగుతాడు.
ఓ ఓకే గైస్, మా వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ ఇలాంటివి ఇంకా ఇంకా మీకు కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఎందుకంటే మాకు సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు, 1K కూడా లేరు. సో that's why మిమ్మల్ని నేను అడుగుతున్నాను. ఇంక మిమ్మల్ని కాదు ఇంకేమైనా అడగాలని చెప్పండి. దయచేసి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.